Guru cinema director Sudha Kongara great డైరెక్షన్లో పనిచేయటం తన అదృష్టమన్నారు Venkatesh. Guru సినిమా తన కెరీర్లో ఒక ప్రత్యేకమైన సినిమాగా నిలిచిపోతుందన్నారు. ట్రైలర్ లాంచ్ అయిన సందర్భంలో మాట్లాడుతూ తన సినిమాలు సక్సెస్ అయినప్పుడు చాలా హ్యాపీగా ఉండేదని, కానీ ఈ సినిమా తనకు ఫుల్ సాటిస్ఫాక్షన్ కలిగించిందని తెలిపారు. ఈ సినిమా నుంచి తను చాలా పాఠాలు నేర్చుకున్నట్లుగా తెలిపారు. పాఠాలు నేర్పిన Guru ఏం పాఠాలు నేర్చుకున్నాడో మనం ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాతే తెలుసుకోవాల్సి ఉంటుంది. మొట్టమొదటిగా Guru సినిమా స్టోరీ తీసుకుని సుధా కొంగర Venkatesh ని అప్రోచ్ అయిందట. అయితే డెంగీ ఫీవర్ కారణంగా అప్పట్లో Venkatesh ఈ ప్రాజెక్ట్ని తీసుకోలేకపోయాడు. మాధవన్తో తమిళ్, హిందీలో తీసిన ఈ సినిమా అక్కడ హిట్ అయింది. రీమేక్గా Venkatesh తో తెలుగులో తీస్తున్నారు. వాటర్ బాటిల్ జానెడు జింగిడి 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 అంటూ Venkatesh పాడిన పాట ఇప్పుడు నెట్లో తెగ సందడి చేస్తుంది. బాక్సింగ్ కోచ్గా Venkatesh seriousness, style, body manners చాలా బాగున్నాయి. ట్రైలర్ రిలీజ్ అయ్యి కొన్ని లక్షల మంది చూశారు. రఫ్గా తను కోచింగ్ ఇచ్చే గర్ల్స్ని కొట్టడం, వాళ్ళకి బాక్సింగ్ మెలకువలు నేర్పించడం చూస్తుంటే సినిమా సూపర్గా ఉండేటట్లుంది. Venkatesh కి ఉమెన్ ఫాలోయింగ్ చాలా ఎక్కువ. ఎక్కువ ఫ్యామిలీ బేస్డ్ పిక్చర్స్లో Venkatesh యాక్ట్ చేయడం ముఖ్య కారణం. అయితే ఒకే బ్రాండ్లో ఉండిపోవటం Venkatesh కి ఇష్టం ఉండదు. విభిన్న పాత్రల్లో తనను తాను ప్రజెంట్ చేసుకోవడమే Venkatesh కి చాలా ఇష్టం. Venkatesh కెరీర్లో ఎన్నో block busters and silent hits ఉన్నాయి. కానీ Venkatesh ఎప్పుడూ తను ఎన్ని రికార్డ్స్ బద్దలు కొట్టాడో చూసుకోడు. తన సినిమాల వల్ల డిస్ట్రిబ్యూటర్స్, డైరెక్టర్స్, బయ్యర్స్ అందరూ లాభం పొందాలనుకుంటాడు. కళ్ళు, ఒళ్ళు, బుర్ర, బుద్ధి అన్ని దగ్గర పెట్టుకుని పనిచేయంటూ ఒక ఏజ్డ్ పర్సన్గా, కోచ్ గాను ఆడపిల్లల్ని మందలించడం, ట్రైలర్ సీన్లన్నీ చూస్తుంటే సినిమా చాలా సస్పెన్స్గా ఉండేటట్లుంది. బాక్సింగే నా ప్రపంచం అంటూ Venkatesh చెప్పే డైలాగ్ చాలా పవర్ఫుల్గా ఉంది. సుధా కొంగర 250 మంది కోచెస్ని ఇంటర్వ్యూ చేసి వారి అనుభవాల్ని పోగు చేసి ఈ స్టోరీని తయారు చేసుకుంది. విక్టరీ Venkatesh Guru సినిమాతో మరో విక్టరీ గెయిన్ చేసుకుంటాడేమో చూద్దాం. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం మా manchi muthyalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి.